ఆకర్షణ తిలకం అనేది మన సంస్థ నుంచి ఒకటి మనం ఈ చిన్న బాక్స్లో మనకు వస్తుంది. ఆకర్షణ తిలకం అనేది ఈ చిన్న బాక్స్ వస్తుంది. బట్ ఇది మనం వాడుకుంటే ఆల్మోస్ట్ 6 to 7 months వస్తుంది. ఎవ్రీడే వాడుకున్న 6 to 7 months వస్తుంది మనకి. ఇది మన సంస్థలో ఆల్మోస్ట్ ఇది మనం చిన్నమస్తాదేవి యొక్క మంత్రంతో వీటిని అభిమంత్రించి మనకి 11 వర్కింగ్ డేస్ పడుతుంది. ఇది మనకు ఆర్డర్ ఇచ్చినప్పుడైతే. ఇది ఎక్కడ బయట దొరకదు. మనం పర్టికులర్ ఏంటంటే మన Bhavishyakriya ప్రేక్షకులు కావచ్చు, మన ఛానల్ వాళ్ళ సబ్స్క్రైబర్స్కి, మన ఫాలోవర్స్కి, మన వచ్చే క్లయింట్స్కి ఈ ఆకర్షణ శక్తి బాగుండాలి. ఎందుకంటే ఎక్కడెక్కడ మేము పూజ చేయించాం గురుగారు, ఏదేదో వస్తువులు పెట్టుకున్నాం కానీ ఇక్కడ ఏది జరగట్లేదు, అదే మాకు నెగిటివ్ నెస్ ఎక్కువ ఉంది అని చెప్పి చెప్పడం వల్ల ఈ యొక్క ఆకర్షణ తిలకం అనేది మన సంస్థ నుంచి మనం తేవటం జరిగింది. కాబట్టి ఆకర్షణ తిలకాన్ని మీరు ఆర్డర్ చేస్తే మీ గోత్రనామాల మీద ఒక 9 డేస్ అభిమంత్రిస్తాం. మీరు రావడానికి ఒక 2 days, total 11 working days పడుతుంది. ఇది మనకేంటంటే ఒక చిన్న మంత్రం కూడా దీంతో పాటు వస్తుంది, ఒక క్రియ వస్తుంది. ఒక మంత్రము, ఒక పర్టికులర్ ఒక రెమెడీ మీకు చెప్పడం జరుగుతుంది. ఆ రెమెడీ చేసుకుంటూ ఆ మంత్రాన్ని డైలీ ఒక 11 సార్లు కానీ మనం ప్రతిరోజు మనం వెళ్ళేటప్పుడు లేదా ఎనీ ఇంపార్టెంట్ వర్క్ వెళ్ళేటప్పుడు అయినా సరే కానీ ఈ తిలకాన్ని తీసుకొని ఆ మంత్రం అనేది ఒక 11 సార్లు చదివి మన నుదుటి మీద ధారణ చేసుకొని మనం అక్కడికి వెళ్ళినట్టయితే ఆటోమేటిక్గా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఆ 11 సార్లు మంత్రం చదివి ఆ వ్యక్తులను కలవటం కానీ అలా చేసినట్టయితే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు మీకు ఆకర్షితులు అవుతారు. ఆ అట్రాక్షన్ పవర్ పెరుగుతుంది. అది మీకు రిలేషన్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ప్రొఫెషన్లో కావచ్చు, ఎక్కడైనా సరే నాకు ఆకర్షణ శక్తి కావాలి గురుగారు అన్న వాళ్ళు ఎవరైనా ఈ తిలకాన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. 11 వర్కింగ్ డేస్ పడుతుంది. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్గా ఉంది. ఇదేంటంటే మనం ప్రతి ఒక్క ప్రేక్షకులకి ఏంటంటే తక్కువ బడ్జెట్లో చిన్న రెమెడీ, రిజల్ట్ మాత్రం 100% ఉండేలాగా మన సంస్థ నుంచి మనం ప్రయత్నం చేస్తుంటాం. కాబట్టి ఆకర్షణ తిలకం ఎవరు కావాలనుకున్నా స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్ కాల్ చేసి ఇమీడియట్లీ బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అనేది అవైలబుల్.